Tinkil T V.
జంతువుల ప్రయాణం, కొత్త ఫ్రెండ్స్తో అడ్వెంచర్. గాలి తుఫాన్ వస్తుంది. పాండా నిద్రలోనే అంటాడు.
కాస్త బ్లాంకెట్ పెట్టండి
చిలుక feathers మొత్తం ఎగిరిపోతాయి. ఒక నిద్రపోయే పాండా, ఒక హైపర్ చిలుక, ఓ హీరో కంగారు, ఓ మాయమాట రాకూన్. ఇంకా కొత్త ఫ్రెండ్స్ కూడా. స్లోగా నడిచే తాబేలు, ఎత్తుగా చూస్తే దారి చూపించే జిరాఫ్, తడబడి పడిపోతూ ఉండే పెంగ్విన్, సువాసన కాదు, దుర్వాసనతో దూరం పారే స్కంక్.
వాళ్ళు ఈ ఆకాశయానంలో బతికి బయటపడతారా, లేక మధ్యలోనే గజిబిజి అవుతుందా? త్వరలో రాబోతోంది funny animal journey part రెండు. స్నేహం, సరదా, పూర్తి నవ్వులు గ్యారంటీ.